హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగబోతోందండి. మరి ఈ క్యాబినెట్ మీటింగ్లో కొత్త పెన్షన్లకు సంబంధించి ఆమోదం తెలపనున్నట్లు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అయిందండి. అయినా కొన్ని కొత్త పెన్షన్లు పంపిణీ చేయలేదు. అంటే గతంలో ఎన్నికలకు ముందు ఒక సంవత్సరము, అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అయిందండి. దాదాపుగా రెండు సంవత్సరాలకు పైగా కొత్త పెన్షన్లు అనేవి మంజూరు కాక, అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు కొత్త పెన్షన్లకి అప్లై చేసుకుని పెన్షన్ పంపిణీ కావాల్సినటువంటి వారందరూ కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. దాదాపు ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వంలోనే ఆరు లక్షలకు పైగా మంది ఒక కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టు సమాచారం అనమాట. మరి ఇందులో భాగంగానే ఇప్పటికే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా దాదాపుగా లక్ష మంది వితంతువులకు మరి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద భర్తకు ఎవరికైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండే ఆ భర్త చనిపోయి ఉంటే కనుక అలాంటి మహిళలందరికీ కూడా ఎంపిక చేసి మరి వారికి ఆగస్టు నెలలోనే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మరి కొత్త పెన్షన్స్ అలాగే వృద్ధాప్య పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి జూన్లోనే కొత్త పెన్షన్స్కి అవకాశం ఇస్తామని చెప్పి ఇవ్వలేకపోయారు. మరి ఈ యొక్క వితంతు పెన్షన్లు ఇచ్చింది కానీ మరి విత కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, మరి ఏ ఇతర పెన్షన్లు కూడా మంజూరు చేయలేదు. ఇంతవరకు కూడా దానికి సంబంధించినటువంటి సమాచారం మనకి ఎక్కడా లేదనమాట. అయితే మనకి తాజాగా క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగబోతోందండి. ఈ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి యొక్క పెన్షన్స్కి సంబంధించి అధికారులతోటి చర్చించి దీనికి సంబంధించి విధి విధానాలను అయితే చెప్పబోతున్నారనమాట. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి కొత్త పెన్షన్స్కి మరి అర్హతలు మార్పులు కూడా చేయడం అయితే జరిగిందండి. అంటే ఎవరైతే పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవాలని అనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ పెన్షన్స్ విషయంలో కొత్తగా మార్పులు అనేవి తీసుకొచ్చిందనమాట. అంటే ఎలాంటి వారికి పెన్షన్ అనేది వస్తుంది, ఎలాంటి వారికి పెన్షన్ అనేది రాదు, ఇవన్నీ కలిపి మరి అధికారులతోటి చర్చించి దీనికి సంబంధించినటువంటి కొత్త విధి విధానాలు, కొత్త అర్హతలు కూడా తీసుకురాబోతుంది. అదేవిధంగా క్యాబినెట్ మీటింగ్లో యాభై సంవత్సరాల పెన్షన్స్ కోసం చర్చలు అయితే జరపబోతున్నారండి. మరి ఎన్నికల హామీల్లో భాగంగా యాభై సంవత్సరాల పెన్షన్స్ని అయితే తీసుకురాబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి చర్చించి దీనిపైన కూడా క్లారిటీ అయితే ఇవ్వబోతుంది అనమాట. దీనికి సంబంధించినటువంటి యొక్క పెన్షన్స్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడాలి. అదేవిధంగా మన కొత్త పెన్షన్స్ కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు కావాలి, మరి ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇస్తామన్నారు, మరి ఆ రెండు పెన్షన్స్ అనేవి ఇస్తారా అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా ఎవరైనా ఛానల్ చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను అందజేస్తూ ఉంటానన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుందండి. మరి అయితే తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా మరి రైతులకి అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఫ్రీ బస్ పథకం కానివ్వండి, దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ పథకం కానివ్వండి, మనకి చక్కగా అమలు చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే మరి మనకి రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు చాలామంది ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, అదే వివిధ రకాల కేటగిరీలకు సంబంధించి ఎవరికైతే పెన్షన్ ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో వారంతా కూడా ఈ యొక్క పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వం నుంచి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. గత రెండు సంవత్సరములుగా ఈ యొక్క కొత్త పెన్షన్స్ ఊసే మనకి ఎక్కడా లేదనమాట. పెన్షన్స్ కోసం చాలామంది మరి అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి మనకి కూటమి ప్రభుత్వం అయితే స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద లక్ష మందికి కొత్తగా పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం అయితే జరిగింది. అంటే ఎవరికైతే పెన్షన్ వస్తూ భర్త చనిపోయి ఉంటే కనుక ఆ పెన్షన్ని వెంటనే భార్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి పంపిణీ చేస్తుంది. మనకి ఈ పెన్షన్ మనకి ఆగస్ట్ నెల గత జూలై ఆగస్ట్ నెల నుంచి ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇప్పుడు వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, అలాగే వికలాంగత్వం పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. దీంతో పాటుగా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి మనకి ఎన్నికల ఎన్నికల హామీల్లో మనకి భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ పెన్షన్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ కులాలకు చెందిన వారంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి దీనికి పైన కూడా ఇంతవరకు ఎలాంటి క్లారిటీ అయితే రాలేదనమాట. మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన క్యాబినెట్లో మీటింగ్ అనేది జరగబోతోందనమాట. ఈ క్యాబినెట్లో ఈ పెన్షన్స్ పైన మరి ఒక డెసిషన్కి అయితే రాబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి మరి ఇప్పటివరకు కూడా వికలాంగుల పెన్షన్స్కి సంబంధించి చాలా వరకు పెన్షన్స్ అనేవి ఆపేయడం జరిగిందండి. చాలామందికి అర్హత లేదు అని చెప్పి దగ్గర దగ్గర ఏడు వేల మందికి పైగా పెన్షన్లు అనేవి ఆగిపోయాయి. అలాంటి వాటిలో కొంతమందికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల అర్హత ఉండి కూడా కొంతమందికి పెన్షన్ రావట్లేదు అని చెప్పి చాలా విచారం వ్యక్తం చేస్తున్నారండి. అలాంటి వారందరికీ కూడా మరి వాట్సాప్లో గ్రీవెన్స్ ద్వారా అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే తిరిగి మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు అర్హత ఉండి కూడా మీకు పెన్షన్ కట్ అయిపోయినా కానీ మీరు వెంటనే తిరిగి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయడం వల్ల మీ పెన్షన్ అనేది మీకు తిరిగి రావడం అయితే జరుగుతుందనమాట. అదేవిధంగా కొత్తగా వికలాంగుల పెన్షన్ అప్లై చేసుకునే వాళ్ళు కూడా సదరం సర్టిఫికేట్ అనేది రీసెంట్గా తీసుకోవాలండి. పాత సదరం సర్టిఫికేట్ ఏదైనా ఉంటే మీకు దాని ద్వారా అప్లై చేసుకోవడం కుదరదనమాట. ఇప్పుడు లేటెస్ట్గా సదరం సర్టిఫికేట్లు మళ్ళీ ఇవ్వడం అయితే జరుగుతుంది. స్లాట్ అది బుక్ చేసుకుని దాని తర్వాత మీరు వైద్య పరీక్షలన్నీ చేసుకున్న తర్వాత మీకు సదరం సర్టిఫికేట్ అనేది మీకు అందజేయడం అయితే జరుగుతుందనమాట. కాబట్టి అలా మీరు సదరం సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాత అప్పుడు అప్లై చేసుకోవాలండి కొత్త పెన్షన్ కోసం. అదేవిధంగా ఎవరికైనా పెన్షన్ ఆగిపోయిన వాళ్ళు కూడా అంతే, మళ్ళీ సదరం సర్టిఫికేట్ తెచ్చుకుని మళ్ళీ మీరు కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవాలన్నమాట. అదేవిధంగా మరి ఇంకా యాభై సంవత్సరాల పెన్షన్ విషయ విషయానికి వస్తే కనుక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క యాభై సంవత్సరాలు నిండంగానే వారికి వృద్ధాప్య పెన్షన్ కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ పెన్షన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరాల కాలం గడుస్తుందండి. మరి ఇంకా ఎప్పుడెప్పుడు ఇస్తారా ఈ యొక్క పెన్షన్ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాభై సంవత్సరాలు ఎవరికైతే నిండాయో వారంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. దీనిపైన కూడా మనకి క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. అయితే AP లో కూటమి ప్రభుత్వం ఈ ఆగస్టు నెలలో ఈ యొక్క పెన్షన్ పైన ఒక క్లారిటీకి వచ్చి సెప్టెంబర్ నుంచి కూడా కొత్త పెన్షన్స్ పంపిణీ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుందండి. దీనిపైన మనకి ఇంకా ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే రాలేదన్నమాట. మరి ఈ రోజైతే క్యాబినెట్లో మనకి చర్చా సమావేశాలు అయితే జరగబోతున్నాయండి. ఇప్పుడు మరి మనకి ఈ యొక్క పెన్షన్స్ గురించి కీలకమైన అప్డేట్స్ కూడా రా రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఎవరికైతే పెన్షన్ కావాలో వారందరూ కూడా మరి ఈ జిరాక్స్ అన్నీ కూడా మీరు ఈ లోపుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. వృద్ధాప్య పెన్షన్కి అయితే కనుక ఆధార్ కార్డులో మీకు ఖచ్చితంగా అరవై సంవత్సరాలు నిండి ఉండాలండి. అదేవిధంగా ఆధార్ అప్డేటెడ్ హిస్టరీని కూడా అడుగుతారు. మీకు ఆరు నెలల క్రితం వరకు ఆధార్ అప్డేటెడ్ హిస్టరీ అనేది కావాలి. అదేవిధంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, మీ క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్ అప్లై చేసుకుంటున్నారో వారందరికీ కూడా ఆరు దశల ధృవీకరణ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. మీరు ఈ ఆరు దశల ధృవీకరణ అయ్యి మరి మీకు పేద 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 కుటుంబాలకు చెందినవారు, అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారు అని చెప్పి మీకు అన్ని రకాల అర్హతలు ఉంటేనే ఒక పెన్షన్ అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా నమోదై ఉండాలండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై లేకపోయినా కానీ మీకు పెన్షన్ అనేది రావడం చాలా కష్టతరం అవుతుంది. అదేవిధంగా వితంతు పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు మీ భర్త యొక్క death certificate, Aadhaar card, ration card అనేది ఖచ్చితంగా ఉండాలండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ సిద్ధం చేసి పెట్టుకోవాలి. అదే వికలాంగుల పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వారు వారి యొక్క సదరం certificate, Aadhaar card, ration card, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ సిద్ధం చేసి పెట్టుకోవాలి. అంటే ఇంకా మళ్ళీ ఇంకా మనకి మిగిలిన ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారండి. చే చేనేత కార్మికులకు కానివ్వండి, అదేవిధంగా డప్పు కళాకారులు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా వారి వారి కులాలకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలన్నమాట. ఎవరైతే ఈ విధంగా సర్టిఫికేట్స్ అన్ని సిద్ధం చేసి పెట్టుకుంటారో మనకి రెండు మూడు రోజుల్లో ఈ యొక్క పెన్షన్కి సంబంధించి కీలక అప్డేటు, అదేవిధంగా కీలక సమాచారం అయితే రాబోతుందన్నమాట. అప్పుడు మీరు వెంటనే అప్లై చేసుకోవడానికైతే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ కేటగిరీ కింద మీరు పెన్షన్ అప్లై చేసుకోవాలనుకున్నా కానీ మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పి ఒకసారి రీచెక్ చేసుకోండి. మరియు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులు మీ ఆధార్ నెంబర్ ద్వారా వెరిఫికేషన్ చేసి మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పేసి చూసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఈ నేపథ్యంలో ఈ యొక్క పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త పెన్షన్స్ కోసం నిర్ణయం తీసుకుని కొత్త పెన్షన్స్ పంపిణీ కోసం కోసం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారండి. దీని ప్రకారంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు కొత్త పెన్షన్ మంజూరు చేయడం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు కనుక మీరు అప్లై చేసుకుంటే సెప్టెంబర్ నెలలోనే మీకు పెన్షన్ ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తామని కూడా ప్రభుత్వం అయితే పరిశీలనలో పెట్టిందండి. కాబట్టి ఎవరు కూడా కంగారు పడవద్దు. అలాగే గతంలో మేము అప్లై చేసుకున్నాం, గత ప్రభుత్వం అప్పుడు ఎన్నికల కంటే ముందుగా, మరి పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది అడిగారు. మరి ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారికి కూడా ఇక్కడ పెన్షన్ మంజూరు చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరిని మరొకసారి తనిఖీ చేసి అందులో నిజంగా మీకు అర్హత ఉంటే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరైతే అనర్హులు కనుక ఉంటే వారందరికీ కూడా పెన్షన్ అనేది ఇవ్వరు. అదేవిధంగా అనర్ అర్హత లేకుండా ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ అలాంటి వారి పెన్షన్ కూడా రద్దు చేయడం అయితే జరుగుతుంది. పెన్షన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఎందుకంటే అర్హత ఉన్న ప్రతి వారికి కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేవి, సంక్షేమ పథకాలు అనేవి అందాలి అని చెప్పి ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టుకుంది. ఈ ప్రభుత్వ పథకాలు అనేవి పేదల కోసం తీసుకొచ్చిన పథకాలు కాబట్టి పథకాలు అనేవి ఎక్కడ దుర్వినియోగం కాకుండా చూసుకోవాలని చూసుకోవాలని చెప్పి అధికారులకి ఆల్రెడీ చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంక్షేమ పథకము కూడా ప్రతి పేదవాడికి అందాలి అన్న ఉద్దేశంతో ఏపీలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందండి. మరి ఎవరూ ఎక్కడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకి ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు మనకు అమలు చేస్తూ వస్తుందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ల ప పెన్షన్లు కూడా త్వరలోనే అమలు చేయబోతుందన్నమాట. కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు ఈ డాక్యుమెంట్స్ అనేవి, ఈ జిరాక్స్ అనేవి సిద్ధం చేసి పెట్టుకోండి. మరి మీ దీనిపైన మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఇస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.